కృష్ణ.
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
జయ కృష్ణ ముకుంద మురారి.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా.
ముద్దుగారే యశోద ముంగిటి ముత్తేము వీడు.
మురళీగానలోల దూరమేల దిగిరా కృష్ణ. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
తీసుకోతా, తర్వాత ఇద్దరం కనిపిస్తా. ఇప్పుడు ఒకరే కనిపెట్టారా, ఇద్దరా?
ఒక్కరే.
అట్లా సౌండ్ చేయండి ఏమన్నా.
యతాంశు, ఏయ్, ఓ నాయనా చిన్నోడు.
అరే, అటు చూడురా పెదనాయనా.
ఏయ్, ఓ నాయనా.
ఒరేయ్.
ఏ నోట విన్నా నీ వార్తలేనా.
గోవింద బృందా విహారీ కృష్ణ ముకుంద.
నీ చేతి కూలిపోయింది చూడు, చెత్తగా.
పిలుస్తాను చూడు అక్క, దా.
నీ చేతికి అది కడితే బాగుండు బా. సరిపోయిందా? చేతికి మైనస్ ఉంది కదా అది.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
చాలా అల్లరి ఉందన్నమాట. ఎందుకంటే అస్సలు వినట్లేదు మాటలు మాత్రము. మా ఇద్దరు కృష్ణులు ఎట్లున్నారంటే అల్లరి, నిజంగా ఆ కృష్ణులు కూడా ఇంత అల్లరి చేయరేమో, అంత అల్లరి చేస్తున్నారు అనమాట. మాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఈ కృష్ణుడు మాత్రం చూడండి, వాళ్ళ అక్కనే అట్లే చూస్తున్నాడు అనమాట.
పద్ద నుంచి నాలుగు చేసినారు.
ఆగు చూడండి, ఎంత టైం చేసినా కానీ ఇద్దరు కృష్ణులు మాత్రం ముద్దుగా ఎంత బొద్దుగా ఉన్నారో. అమ్మాయి ఇక్కడ రాక. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామని అనుకోలేదు. చాలా చిన్న పిల్లలు కాబట్టి కోఆపరేట్ అయితే చేయట్లేదు, అయినా కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ మాత్రం కెమెరాకి బాగా సపోర్ట్ చేస్తుంది.
వస్తావా?
మా బంగారాజు చూడండి, అక్కడే చూస్తూ ఉంటాడు. అదనమాట. దిష్టి అయితే దిష్టి తగిలేలాగుంది. చూడండి ఎంత ముద్దుగున్నారా నాయనా. బంగారాజు, అందరికీ చెప్పు నాయనా, హ్యాపీ కృష్ణాష్టమి అని చెప్పు నాయనా. అమ్మా చూడండి, వాళ్ళ అక్కనే చూస్తూ ఉంటాడు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో సెలబ్రేట్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇంకా ఉట్టి కొట్టడము, ఆటలు పాటలు అవన్నీ పెడదామని అనుకున్నాం కానీ వీళ్ళు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఈ జ్యువెలరీ అంతా వేసేసరికి కొంచెం చిరాకు చిరాకుగానే ఉంది. అయినా కూడా పైన ఫ్యాన్ పెట్టేసి మేము ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది ఈ కృష్ణాష్టమికి ఇంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడానికి. అమ్మాయి యొక్క రాక మా అక్క అయితే వెనక నిలబడి చూస్తాను అనమాట. ఫస్ట్ నుంచి కూడా చెప్తాంది, కృష్ణుడిలాగా రెడీ అయినాక నన్ను పిలిచండి, నన్ను పిలిచండి అంటుంది. వీళ్ళని రెడీ చేయడానికి మాకు ఖచ్చితంగా 4 అవర్స్ పట్టింది. ఎందుకంటే రెడీ చేయడం, ఆగో చూడండి పట్టీలు, ఒక పట్టీ ఉంది, ఒక పట్టీ లేదు. ఈ పాపకు ఒక పట్టీ ఉంది, ఒక పట్టీ లేదు. ఆ?
జామకాయలు కాస్తాయక్క, నువ్వు రాక. పిల్లలను రెడీ చేసినాక ఖచ్చితంగా నన్ను పిలిచాలని చెప్పింది, కానీ పిలిచే టైం కానీ లేదనమాట. ఎందుకంటే వీళ్ళు జ్యువెలరీ అంతా పీకేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంత చిన్న పిల్లలు కోఆపరేట్ చేయరు కదా. అక్క, నీకు ఈ ఇద్దరు కృష్ణులలో ఏ కృష్ణుడు నచ్చినాడు అక్క? ఇద్దరు నచ్చినారా ఒకరా చెప్పు.
ఇద్దరు.
కూర్చో కూర్చో. ఏ కృష్ణుడు నచ్చినాడు చెప్పాలా?
ఇద్దరు.
ఇద్దరు నచ్చినారంట. అది మాకైతే చాలా హ్యాపీ ఉంది. ఇటు రాక. ఇంకా మేమైతే ఇంటి ముందట ఉట్టి కొట్టడం, ఇవన్నీ
ఇవన్నీ
పూసలు ఇదో తెంచినాడు,
రాలిపోయినాయి. ఇగో చూడండి, పూసలన్నీ రాలిపోయినాయి. ఇగో అన్నీ, ఇగో పూసలన్నీ రాలిపోయినాయి అనమాట.
వడ్డానం అంతా తెంచుతున్నాడు.
అది చిన్న వడ్డానం అంతా తెంచేసినాడు, ఇదంతా పీకేసినారు.
ఇదంతా పీకేస్తున్నాడు.
కాకపోతే మాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఓయమ్మ ఓ నాయన, ఓయమ్మ ఓ నాయన అన్నీ.
ఇంట్లో కృష్ణులు ఉంటే ఎంత సందడి ఉంటుందో, ఎంత అల్లరి ఉంటుందో చూడండి.
చూడు,
మనం అనుకుంటాము రెడీ చేయడము ఈజీ అని అనుకున్నాం మేము ఫస్ట్లో, చాలా కష్టం అనమాట అనుకున్నాము.
చిన్నపిల్లలు కదా తొందరగా రెడీ చేయొచ్చు అనుకున్నాము.
చాలా కష్టమైంది. ఎందుకంటే వాళ్ళని రెడీ చేస్తే మేము రెడీ కావట్లేదు అనమాట, మాకు అంత కుదరట్లేదు. చూడండి మేము రెడీ దూల తీసేస్తున్నారు, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉందన్నమాట.
దూర తీసేస్తున్నారు పొద్దున్న నుంచి.
ఎందుకంటే ఇంట్లో అన్ని సర్దుకొని రెడీ చేసుకునే వరకు కొడుతుందా పీకే. ఈ కృష్ణులు ఎట్లా ఊత్తలేరు కాబట్టి నేనే ఊతున్నా. కృష్ణ కృష్ణ కృష్ణ. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇది ఎట్లుందంటే మాకు ఒక బంగారం గిఫ్ట్ వస్తే ఎట్లుంటుందో అంత బాగుందన్నమాట. బాగుండక బాగా సెట్ అయినారు ఇద్దరు. ఇద్దరు ఇట్లలో హైలైట్ ఎవరంటే మా అమ్మే. మీ నిమ్మే ఉడకపోతుంది నిమ్మే అంట. మేము ఇంకా లైట్లు కూడా సరిగ్గా వేసుకోలేదు, ఎందుకంటే లైట్లు వేసుకొని అంత పెట్టి అంత చేసే వరకు వాళ్ళకి చిరాకు వస్తుందని ఇట్లనే బ్లాగ్ స్టార్ట్ చేసేసినాం అనమాట.
లేలేమా
ఈ బ్లాగ్ అయితే మా లైఫ్లో పెద్ద హ్యాపీ మూమెంట్ అనమాట. ఏదైనా కూడా మేము మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ కృష్ణాష్టమికి చేసుకుంటామో చేసుకోమో అని అనుకున్నాం. ఎందుకంటే జలుబులు దగ్గులు జ్వరాలు అట్లున్నాయి.
మా ఈర మహిళ ఇక్కడ
వీర మహిళ వీర హెలన్ అని అనడం రాక మా యొక్క వీర మహిళ వీర మహిళ అంటా ఉంటుంది అనమాట. కృష్ణ ఇగో వీళ్ళిద్దరు కృష్ణులు గోపికమ్మ జరుగు సినిమా గోపికమ్మ. మేము ముందు మా అక్కని రెడీ చేద్దామని అనుకున్నాము. పాపం ఆమె ఇంట్లో కారం దంచుకుంటే లేట్ అయిపోయింది అనమాట. ఆమె వచ్చే వరకు మేము బ్లాగ్ స్టార్ట్ చేసేసాం. చూడు చూడు మీ అత్త
ఏం చేస్తున్నారు? నేను పోయి కొట్టిందా?
మీ అత్త మీ అత్త చూడు నాయనా. ఏ ఏ పూసలన్నీ తెంపేసినాడు అక్క. మేము బాగా
చూడు దేవుని పట్టుకున్నాడు. దేవుని కట్టవాలి స్వామి.
చేద్దామని అనుకున్నాము, కానీ ఇక నెక్స్ట్ ఇయర్ అట్లా కొంచెం పెద్దగా అవుతున్న కొద్ది ఇంకా బాగుంటుంది కదా చిన్న, వాళ్ళకి కొంచెం
బాగుంటా.
నచ్చే పిల్లోడైతే
తెలుస్తాను. ఇటు సైడ్ బొట్లు పెట్టినామా, ఇటు సైడ్ తుడిచేసినాడు. మళ్ళీ ఇటు సైడ్ పెట్టినామా, ఇటు సైడ్ తుడిచేసినాడు. లాస్ట్ ఈడ పెడితే దాన్ని ఇంత పెద్దగా చేసుకున్నాడు. అది ఇబ్బంది, ఒక హ్యాపీనెస్, ఒక చిరాకు అన్ని.
ఆమె పెడతాడే
ఆమెకు పెట్టలే, ఇక వీడు తుడిచేసుకుంటున్నాడా? ఇద్దరికి పెడితే మళ్ళీ లేని పని తలకాయ నొప్పి అని. ఆమె చూడండి సింపుల్గా ఎంత బాగుందో. కృష్ణుడికి పోటీ వస్తుంది మా అమ్మ. కృష్ణుడు లేటెస్ట్ కృష్ణుడు 2024 ఇట్లనే ఉంటాడు కదా.
అట్లనే అంటాడు.
ఈ వీడియో నచ్చితే మాత్రం మా కృష్ణులు ఇద్దరు మీకు కనుక నచ్చితే మాత్రం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మా బుజ్జి బుజ్జి కృష్ణుల వీడియోలు మీ ముందరకు వస్తానే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నారా. అసూయ అసూయ పుడుతుంది అనమాట, కృష్ణులకే అసూయ పుడుతుంది. తుమ్మినావు కదమ్మా, తుమ్మింది, కృష్ణుడికే అసూయ పుడుతుంది అనమాట. ఇది పైకి వచ్చిందా పడిపోయిందా? మేము ఇంకా ఫోటోలు తీద్దాము అట్లా ఇట్లా అని అనుకున్నాము, కాకపోతే అంత టైం కానీ కుదరలేదు. ఓలమ్మా ఓలమ్మా, ఇట్లా కూర్చొని బ్లాగ్ చేద్దామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట.
వచ్చావా వచ్చావా?
ఎందుకంటే ఆడ అందరు పిల్లలు ఉండలే,
దా దా దా, నవ్వేంది చాలు రాంగా.
ఆడ అందరు పిల్లలు ఉన్నారు, ఇంటి ముందర క్రికెట్ ఆడుతున్నారు. వాళ్ళతోటి కొంచెం ఉట్టి కొట్టిద్దాం అట్లా అని అనుకున్నాము. సాయంత్రం వరకైనా నాలుగు కట్టెలు అట్లా పెట్టి కొట్టిద్దామని అనుకున్నాం. అలా డబ్బులు వేస్తే పిల్లలు ఖచ్చితంగా ఆడతారు కదా నార్మల్గా అని అనుకున్నాం. కానీ ఈ పూసలు వేసే వరకు అన్ని తెంచి పోసినారా, మాకు ఫీజులు ఎగిరిపోయినాయి. ఇక ఇప్పటికే ఇట్లుందంటే ఇక బయటికి రెడీ చేసుకొని ఇట్లా పోతే వాళ్ళు ఎండకు నిలబడతారా, చిరాకు చిరాకు పెడతారు కాబట్టి ఇంట్లోనే అన్నమాట. ఈరోజు ఉట్టి కొట్టడం లేదు, మా తలనే ఉట్టిలా కొట్టినారు.
ముందుకు కొడతారులే.
అబ్బా, కాకపోతే ముందు ముందు కొడతారంటావా? నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అమ్మాయి యొక్క గోపికమ్మ వేషం వేస్తాం. ఇప్పుడు వీడియోలో చెప్తున్నా, అమ్మాయి యొక్క గోపికమ్మ, ఇద్దరు కృష్ణులు అనమాట.
రామ లేడు కానీ కానీ లేడు.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you so much. ఈ వీడియో మాత్రం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. బాయ్ చెప్పు నాయన, bye చెప్పు నాయన, బాయ్ చెప్పు.
Bye
అమ్మాయి యొక్క బాయ్ చెప్పక. కృష్ణులతోటి గోపికమ్మ కూడా బాయ్ చెప్తుంది. Bye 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 bye.
bye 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 bye.
అటు చూడు నాయనా, మన వాళ్ళందరికీ బాయ్ చెప్పు నాయనా. అటు చూడవే, ఆగు, అట్లా చెప్పాలి. Bye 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 bye. అది.